హాయ్ అండి, ఇది న్యూ ఇయర్ రోజున వీడియో అండి. మన క్రిస్మస్ది పెట్టాం కదండి, ఇది న్యూ ఇయర్ రోజుందండి. క్రిస్మస్కి అయితే గుడి చర్చికి వెళ్ళే ముందు తీసామండి. కానీ న్యూ ఇయర్ రోజున కొంచెం చర్చి ముందే మొదలెట్టేసరికి చాలా అడవిడైపోయి చర్చికి వెళ్ళి వచ్చేసిన తర్వాత వీడియో తీసామండి. మా పాప డ్రెస్సు, మా బాబు డ్రెస్సు ఎలా ఉందో కామెంట్ చేయండి. దీని తర్వాత మేము బయటికి తోటలోకి వెళ్ళి వండుకున్నామండి. ఇది తోటలో వీడియో అండి. ఇక మేము భోంచేయడానికి అరిటాకులు కోస్తున్నారండి. మేము ఇక్కడే వండుకున్నామండి. తీసుకెళ్ళి చికెను, బగారా రైసును, తర్వాత ప్రాన్స్ ఫ్రై ఇక్కడే చేసుకున్నామండి. యాక్చువల్గా ఏంటంటే పిల్లలు ఉన్నారు కాబట్టి మనకి వీడియో తీయడానికి అవ్వదండి తోటలో, కాబట్టి పాములు అవి ఉంటాయి, మనం చూసుకుంటూ ఉండాలి. అందుకని చెప్పేసి మ్యాక్సిమం ఎక్కువ శాతం తీయలేదండి నేను, చాలా కొంచెం వరకే తీసాను. ఇక్కడ బోర్ వస్తుంటే బోర్ దగ్గర పిల్లలు వెళ్ళి బోరు వాటర్ చాలాసేపు ఆడుకున్నారండి. అప్పుడప్పుడే కదా, రెగ్యులర్గా ఆడుకోరు కదా అని చెప్పేసి మేము కూడా పిల్లల్ని ఇంకా చూసుకుంటున్నామండి. ఇదేంటంటే రొయ్యల కర్రీ వండామండి. ఇక్కడ ఏంటంటే ఎక్కువ శాతం నిమ్మకాయల తోటను మనకి ఇవి ఉంటాయి కదండి, కోకో చెట్లు అవిను, తర్వాత కొబ్బరి చెట్లు ఎక్కువ ఉన్నాయండి. సపా చె సపోటా చెట్లు కూడా ఉన్నాయండి, అవి చాలా తక్కువ ఉన్నాయి. ఎక్కువ శాతం నిమ్మకాయ చెట్లును మనకి coconut చెట్లు ఉంటాయండి, చాక్లెట్ అంటారు కదండి అవి. తోట మొత్తం చూపిస్తున్నానండి. ఇదిగో చూసారు కదా, మా అక్క అండి వంట చేసేస్తానే. ఇది పిల్లలు ఇక్కడికి వచ్చేసరికి ఆడుకుంటున్నారండి. మేము ఏంటంటే ఒకళ్ళు పిల్లలు చూస్తున్నాము, ఏంటంటే మా అత్తగారండి. ఇంకా పిల్లలు ఇక్కడ మంచం ఉంటే తెలిసిన మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ తోటేనండి ఇది. అక్కడికి వచ్చినప్పుడల్లా ఇక్కడికే వస్తామండి. అండ్ తోట అనేది చాలా పెద్దది కాబట్టి మేము ఎక్కడ వాటర్ అయితే వస్తాయో బోర్ వాటర్ అక్కడ కూర్చుని వంట చేయడానికి కూడా మనకి వీలుగా ఉంటుంది కాబట్టి అక్కడ కూర్చున్నాం. పిల్లలైతే చాలా చాలా ఎంజాయ్ చేశారండి. ఎప్పుడు న్యూ ఇయర్కి ఎప్పుడు ఇంట్లో నుండే వండుకుంటామండి, ఇలా బయట కూడా వండుకోవడం అన్నది చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ పంపు వండేసరికి chicken కూడా ఇక్కడే కడిగేస్తున్నాము. ఏంటంటే పిల్లలు ఇక్కడ ఆడుకునేసరికి మొత్తం వాటర్ వాటర్గా ఉన్నాయండి. అందుకని చెప్పేసి కడుగుతుంటే మాకు వాళ్ళు బాబు మా పిన్ని chicken కడుగుతుంది అని చెప్తున్నారండి. చూసారు కదా, ఇక్కడైతే పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా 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 బాగుందండి. ఇంట్లోనే కాకుండా ఫెస్టివల్కి ఇలా రెగ్యులర్గా పిల్లల్ని అప్పుడప్పుడైనా, రెగ్యులర్ కాకుండా అప్పుడప్పుడైనా పిల్లల్ని బయటికి తీసుకెళ్తే బాగుంటుంది అన్నది మా ఉద్దేశం అండి. మేము కుదిరినప్పుడల్లా పిల్లల్ని ఈ విధంగా బయటికి తీసుకెళ్తూ ఉంటామండి. తీసుకెళ్తే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు కదా అని చెప్పేసి ఎక్కువ శాతం బయటికి తీసుకెళ్తూ ఉంటాము. పిల్లలైతే చాలా చాలా ఎంజాయ్ చేశారు. ఏంటంటే టాయ్స్ ఆడుకునే ఏమీ తేలేదండి, ఇలా న్యాచురల్గానే ఆడుకుంటారు కదా అని చెప్పేసి ఇలా తీసుకొచ్చాము. ఇదేంటంటే రొయ్యలు కూడా కడిగేసిన తర్వాత ఈ విధంగా ఏంటంటే chicken చిన్న చిన్న పీసులుగా కట్ చేస్తున్నామండి. వంట అనేసరికి మాకు రెండు పొయ్యిలు ఉండడం వల్ల మాకు గంటలో అయిపోయింది త్వరగానే. మేము వెళ్ళడం కొంచెం పన్నెండు ఆ టైంకి బయలుదేరాము. అక్కడికి వెళ్ళేసరికి వన్ అయింది వన్ అయింది. కానీ వంటలు అనేసరికి మేము ఇద్దరం కోసిస్తుంటే ఇద్దరు వండేసారండి. అందుకని చెప్పేసి మాకు చాలా సింపుల్గా అయిపోయింది. బయట నుంచి తీసుకెళ్ళి కూడా తినొచ్చండి, కానీ మన చేతులతో వండుకుని తింటేనే బాగుంటుంది కదా అనిపించి మేము ఈ విధంగా వండుకున్నామండి. వండుకోవడం పెద్ద కష్టమేం కాదండి, ఎందుకంటే వంట మనకు వచ్చు కాబట్టి. మన ఆడవాళ్ళందరికీ ఏంటంటే కొంచెం ఒక గంట మనం శ్రమ పడితే మనం మనం వండుకున్నది ఫుడ్ ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంటుంది అన్నది మా ఉద్దేశం అండి. అందుకని చెప్పేసి ఎక్కువ శాతం మేము బయటకు వెళ్ళినప్పుడు మేము ఎక్కువ శాతం మేమే వండడానికి ట్రై చేస్తామండి. ఏంటంటే మనకి ఇవన్నీ మనకి కారులో డిక్కీలు వేసేస్తే అయ్యే మనకి వచ్చేస్తాయి కాబట్టి మిగతా అన్ని పొయ్యిలు కానీ పొలాలు కానీ మనకి తోటలు అనేసరికి ఉంటానే ఉంటాయి. చూసారు కదా, ఇవన్నీ ఎక్కువ శాతం అరటికాయ చెట్లు ఉంటాయండి. నిమ్మకాయ చెట్లు, అరటికాయ చెట్లు ఇవన్నీ పల్లెటూరు కాబట్టి ఇవన్నీ ఉంటాయండి. ఇవన్నీ ఒకసారి మీకు కూడా చూపిద్దామని చూస్తున్నామండి. ఇది పెదవేగి దగ్గర అండి. పెదవేగికి ఇంకో లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ ఊరు వస్తుందండి. పిల్లలు అయితే మామూలుగా ఎంజాయ్ చేయలేదండి, బీభత్సంగా ఎంజాయ్ చేశారు. బట్టలు కూడా ఆల్రెడీ ఓ జత పెట్టుకుంటామండి ఎక్కడికి వెళ్ళినా సరే. పిల్లలు కొంచెం ఏదన్నా తినేసి మీద పడేస్తారేమోనని చెప్పేసి కంపల్సరీ డ్రెస్సెస్ అందరికీ ఎక్స్ట్రా బట్టలు అనేది కంపల్సరీ పెట్టుకుంటామండి. న్యూ ఇయర్ రోజునైతే మేము ఇలా ఈ విధంగా ఎంజాయ్ చేసామండి. మీరు ఏ విధంగా ఎంజాయ్ చేశారన్నది నాకు కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఫోన్ అనేది ఏంటంటే నాకు హ్యాంగ్ అయిపోయిందండి. వేరే ఫోన్లోకి మారుస్తుంటే నేను వీడియో తీసినవి అన్నీ పోయినాయి. ఇదేంటంటే మా మరదలో నిలువుగా తీసిందండి. మామూలుగా నేను వీడియో కనేసరికి అడ్డంగానే తీసుకుంటాను, అందుకని చెప్పేసి తనని అడిగి వీడియోలు తీసుకున్నానండి. ఎక్కువ ఫోన్ అనేసరికి హ్యాంగ్ అయిపోయింది, చాలాసేపటి వరకు పని చేయలేదు. మొత్తం అన్నీ రీస్టార్ట్ చేసేసరికి ఏంటంటే వీడియోస్ అన్నీ నాకు పోయినాయి అండి. అందుకని చెప్పేసి నేను మా మరదలను అడిగితే మా మరదల దగ్గర తను తీసుకున్న వీడియోలను నేను అడిగి తీసుకున్నానండి. చాలామంది ఫ్రెండ్స్ వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూడట్లేదు కదా అని నాకు ఇంట్రెస్ట్ రావట్లేదు, కనీసం లైక్ అయినా చేస్తే కొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. Thank you.